ఎంకమ్మ నీ పళ్ళగోలేంటే కుళ్ళిపోతే జ్యూస్ చేసి గల్లాతో వడకొట్టు, కళ్ళు మూసుకొని తాగేత్తా.
ఓకే ఓకే చూడు. అమ్మో.
ఎక్కడున్నాను?
ఇక్కడే ఉన్నావు.
కంటెంట్లో ఎక్కడున్నాను?
ఏదో కామెంట్స్ కాన్ఫిడెన్స్ అంటున్నావు.
కామెంట్స్ కామెంట్స్ చదువుతుంటే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తెలుసా?
ఏ కామెంట్స్ చదివి నిజమనుకోకు, నెట్ట నిలువున మునిగిపోతావు.
జనాల్లో కూడా జెన్యునిటీ ఉంటది.
ఈ ఇమ్యూనిటీ పవర్ ఉన్నంతసేపు ఎందిది చదువు.
చదువుతా. ఒక రీల్ ఉంటది, నాకు కళ్ళు కనపడవా?
గుండు కదా, బాగానే ఉంది.
ఏదిది? మీ కళ్ళు కాకర పువ్వొత్తులా ఉంటాయి.
కుర్రోడిది క్రాకర్ షాప్ అయ్యి ఉంటుంది. నెక్స్ట్ చదువు.
మీ కళ్ళు కలువ పువ్వుల్లా ఉంటాయి.
పిల్లోడిది పూల కొట్టు అయ్యి ఉంటుంది. నెక్స్ట్ చదువు.
ఏకంగా మీ కళ్ళ కొలలలో దూకి ఈత కొట్టచ్చు.
కన్ఫామ్ ఈడు చెరుగట్టు మీద కూర్చుని చేపలు పట్టుకునేవాడే. అర్జెంటుగా కొలంలోకి దూకి బొచ్చులు బొమ్మిడేలు పట్టుకుని బెండకేసి పులుసెట్టుకుని తినేమన్ను.
నెక్స్ట్ కామెంట్ నేను చదువుతా ఇటీ అక్క. మీ జాతకంలో దోషాలు ఏమైనా ఉంటే మా జ్యోతిషాలనికి రండి. Contact number
ఏ
ఏమో.
ఇది నీకు కరెక్ట్ కామెంట్. వెళ్ళి చూపించుకో, ఉన్న జబ్బులు అన్నీ పోతాయి. అద్దంలో మొహం చూసుకోవే, బీడీ కట్ట మీద పుర్రు మొహంలో అయింది.
వచ్చే పది కామెంట్లలో ఐదు కామెంట్లు ఈ జ్యోతిషాలయం వాడే పెడుతున్నాడే. ఫోన్ నెంబర్ ఇచ్చాడా?
ఇచ్చాడు.
అడ్రస్ ఇవ్వలేదా?
ఇంటికొచ్చి కొడతామని ఇచ్చుండడక్క.
ఖాళీగా ఉన్నప్పుడు గుర్తు చేయవే, కాల్ చేసి వాడి జాతకం మొత్తం విడమర్చి చెప్దాం.
అయినా ఎవడి ప్రమోషన్ ఆడదక్కా.
మరి మనకెందుకు రావే ప్రమోషన్లు? ప్రమోషన్లు వస్తే మనం కూడా సెలబ్రిటీలను ప్రూవ్ చేసుకోవచ్చు కదా.
అవును, మొన్నేదో వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రమోషన్ వచ్చిందన్నో.
రెండు వందల యాభై ఎత్తదంట. అది కూడా వ్యూయర్షిప్ చూసి వారం తర్వాత గూగుల్ పే చేత్తదంట.
ఇది ఇంకా దరిద్రం.
ఏదైనా సరైన ప్రమోషన్ తగిలితే మీ బావ నోరు మూయించొచ్చే.
అక్క, మొన్న నాకు ఒక డిఫరెంట్ ప్రమోషన్ వచ్చిందక్క. ప్రోడక్ట్ పేరు మనసులో మాటకి మరుగుమందు.
మరుగుమందా? అదేమన్నా మరుగుదొడ్లు క్లీన్ చేసేదా? చెప్పు చేసేద్దాం.
కాదే, ఇదొక డిఫరెంట్ ప్రోడక్ట్. పాల్లో కలిపి తాగితే మనసులో మాటలు వినిపిస్తాయంట.
ఎవరు వినపడితే
నువ్వెవరివి వినాలనుకుంటే వాళ్ళవి. ప్రమోషన్కి పాతిక వేలు ఇస్తా అన్నారు, కానీ పర్ఫెక్ట్గా యూజ్ చేయాలి.
చేస్తాం. దాన్ని యూజ్ చేయటం వల్ల మనకి ఇంకో యూజ్ కూడా ఉంది.
ఏంటది?
నేను నిజంగానే అందగత్తినో కాదో మీ బావ మనసులో ఏముందో తెలుసుకోవచ్చు.
దీనికి పైత్యం పోదు.
అర్జెంటుగా ప్రోడక్ట్ తెప్పించవే, ప్రమోషన్తో పాటు ఇన్ఫర్మేషన్ కూడా లాగేస్తా.
ఆల్రెడీ తెప్పిస్తున్నా.
ఆఫ్ స్పిన్ వేస్తే ఏదో వస్తుంది. నీకేమన్నా మెంటలుందా? పొద్దున్నంతా బొంతకాకిలా గొంతేసుకుని అరిసావు, మధ్యాహ్నానికి మానుపిల్లిలా మౌనంగా ఉన్నావు, సాయంత్రం అయ్యేసరికి చీర కట్టుకుని ఇలా సైకోలా నవ్వుతున్నావు. ఇన్ని షేడ్స్ చూపించడానికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది నీకు? ఫస్ట్ నైట్కి రెడీ అయినట్టు రెడీ అయ్యి పాలగ్లాస్ అట్టుకొచ్చి పళ్ళెకిలెత్తన్నావు. విషం కలిపి చంపేద్దాం అనుకుంటున్నావు ఏంటి?
చలికాలం చచ్చిపోతున్నావు కదా, సీర కట్టుకొచ్చా.
అదే వేసాకాలం అయితే సిరాగ్గా మొహం పెట్టుకుని సీకిపోయి నైటీ ఒకటి వేసుకుని వస్తావు కదా,
పాలు తాగుతావా?
పైకి పోతావా అన్నట్టు వినపడుతుంది.
అంత అనుమానం ఉంటే నేను తాగుతా, నువ్వు చూడు.
నిజంగా తాగేస్తుంది. కొంచెం ఉంచవే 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 ఉంచవే.